అధునాతన జీన్స్ అనుబంధ పరిశ్రమలు తమ ఉత్పత్తులను రాయదుర్గంకు తీసుకురావడం పట్టణంలో నాణ్యమైన జీన్స్ దుస్తుల తయారీకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని గార్మెంట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టంకశాల హనుమంతు అన్నారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని అసోసియేషన్ భవనంలో జీన్స్ గార్మెంట్ పరిశ్రమల యజమానులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టంకశాల హనుమంతు మాట్లాడుతూ, జీన్స్ తయారీదారులు నాణ్యత పాటించినప్పుడే కస్టమర్ల మన్ననలు పొందగలుగుతామన్నారు. రాయదుర్గం జీన్స్ గార్మెంట్ రంగం అభివృద్ధి దిశగా ముందుకు పోతోందని, అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిపెడుతోందన్నారు. జిప్ల తయారీలో అంతర్జాతీయ గుర్తింపు కలిగిన వైకేకే ఇండియా సంస్థ ప్రతినిధులు ఈ సమావేశంలో హాజరయ్యారు. జీన్స్ ప్యాంట్ల తయారీ రంగంలో తమ ఉత్పత్తులు ఎంతో నాణ్యత కలిగి ఉండడమే కాక బ్రాండెడ్ జీన్స్గా గుర్తింపు తెచ్చిపెడుతుందన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు కేబీ మురళి, ప్రధాన కార్యదర్శి బిఎస్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రాయదుర్గానికి ఒక పేరు తెచ్చిపెట్టే కంపెనీ రాయదుర్గానికి ఎక్స్పోజింగ్ వచ్చిందంటే మన అసోసియేషన్ యొక్క గర్వకారణం. ఈరోజు వైకేకి జిప్ ప్రోడక్ట్ని ఇంట్రొడ్యూస్ కోసం మన రాయదుర్గం రావడం, మన రాయదుర్గాన్ని ఎన్నుకోవడం చాలా చాలా శుభదినం. ఎందుకంటే భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పేరొందిన జిప్ అంటే ఏంటంటే వైకేకి జిప్పు. అట్లాంటి పరిశ్రమ మన రాయదుర్గం మీద కాన్సన్ట్రేషన్ చేసిందంటే రాయదుర్గం ఎక్కడో కొంచెం డెవలప్ అవుతుందని ఒక అర్థం. దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి బాధ్యతగా వ్యాపారం చేస్తూ, క్వాలిటీ ప్రోడక్ట్ తయారు చేస్తూ, గార్మెంట్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మన గార్మెంట్ అసోసియేషన్, రాయదుర్గం గార్మెంట్ అసోసియేషన్ ఇంకా ముందుకే తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ స్టేజ్ మీద నుంచి ఇది చెప్పేది ఏమంటే, రాయదుర్గం మరింత అభివృద్ధి చెందడానికి ఇది ఒక వేదిక అని నా అభిప్రాయం. అంటే గతంలో జీన్స్ వాళ్ళు కూడా రాయదుర్గానికి ఏదో ఒక ఎక్స్పోజ్ పెడతామన్నారు. అంతకుముందే వీళ్ళు వైకేకి జిప్ పెట్టి ఒక మోడల్, రోల్ మోడల్గా మన రాయదుర్గానికి రావడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా చాలా మంది వైకేకి జిప్పు ఒక 50-60% వాడుతున్నారు. మన రాయదుర్గం కాంపిటేటివ్ ఇచ్చి రేటు వైకేకి జిప్పు వాడుకోకుండా లోకల్ జిప్పు వాడి క్వాలిటీ ప్రోడక్ట్ని చాలా చాలా మరో ఉల్లాస్ నగర్గా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు చాలా మంది. ఆ విధంగా కాకుండా క్వాలిటీ ప్రోడక్ట్ వాడి క్వాలిటీ ప్రోడక్ట్ కస్టమర్కి ఇస్తే మన రాయదుర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
We are now, I'm really thrilled with these many people coming here, and I'm very glad to see that Rohit here having a good relationship with RMG Association members. Thank you.
కావాలంటే వేస్ట్ 2 ఇంచులు వేస్ట్ చేసేస్తున్నారు మన గార్మెంట్ వాళ్ళు. ఆ 2 ఇంచులు వేస్ట్ చేయడం దగ్గర 30 పైసల దగ్గర 30-40 పైసల దగ్గర తగ్గితే ఈజీగా మార్కెట్ కాంపిటేటివ్ రేట్ అయిపోతుందని నా అభిప్రాయం.
తప్పకుండా సార్, అది మేము చేస్తాం.
ఓకే.
తప్పకుండా. 6 ఇంచ్ కన్నా అంటే చిన్న లెంత్ మేము చేయలేము. So that is the minimum capacity అనమాట.
సార్, ఇదేమంటే మీరు ఐడియా చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటి చిన్న ఇంత చిన్న కాకుండా మినిమం 6-7 చేస్తే మార్కెట్లో మంచి మూవ్మెంట్ ఉంది.
తప్పకుండా సార్, తప్పకుండా.
సుమారు వాడతాను సంవత్సరానికి ఒక 60,000 70,000 పీసుల దాకా పీవీ వరకు. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇంకా మీరందరూ వాడతారని కోరుకుంటున్నాను. నమస్తే.
అదే విషయమే ఆ యాజమాన్యానికి తెలియజేస్తున్నాను. కాటన్ కానీ జీన్స్ కానీ మంచి క్వాలిటీ ఇస్తూ రేట్ అనుకూలమైన రేట్లో ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.